ఇక్కడ విచ్చేసిన గురువులకు, పెద్దలకు నా నమస్కారములు. నా పేరు పి వర్షిత్. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నేను శ్రీ ఆదిత్య స్కూల్ నుంచి వచ్చాను. నేను సుమతి శతక పద్యాలు చెప్పబోతున్నాను. విన మా మా ఫాదర్ పేరు పి రమేష్ బాబు. వినదగు నెవ్వరు చెప్పినా విననంత విననంతనే వినదగు నెవ్వరు చెప్పినా విననంతనే వేగుపడక వివ వివ విన విననంతనే వేగుపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళ సుమతి. సెకండ్ పద్యం. కూరిమిగల దినములలో కూరిమిగల దినములలో నేరములెన్నడు తోచుచుండు నిక్కము సుమ కూరిమిగల దినములలో నేరములే నేరములెన్నడు తోచుచు గజ నే కూరిమిగల దినములలో నేరములెన్నడు గలుగ నేరవు మరి యా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. మూడవ పద్యం. ఆ కొన్న కూడే అమృతము దాకొందక నిచ్చువాడే దాత దరిద్రిన్ సో కూర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశ తిలకుడు సుమతి. భావం: ఓ బుద్ధి గల ఓ మంచి బుద్ధి గలవాడా, ఆకలి వేసినప్పుడు తిన్న అన్నమే అమృత వల్లే చాలా రుచిగా ఉంటుంది. విసుగు లేకుండా దానం చేసేవాడే ఈ భూమిపై నిజమైన దాత. కష్టం కష్టాన్ని ఓర్చుకునేవాడే మనిషి. ధైర్యం ఉన్నవాడే తన ధైర్యం ఉన్నవాడే తన వంశానికి వన్న తెస్తాడు. ధన్యవాదాలు.
విద్యార్థిని విద్యార్థులకు ఒక విజ్ఞప్తి, ఎవరిలో వారు మాట్లాడుకుంటూ కూర్చుంటే ఇక్కడ ఈ జరిగే కార్యక్రమం ఎవరు వింటున్నారు? అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇక్కడ కూర్చోవడం ఇష్టం.